తల్లి పేగు చూడు ఎలా
రే మామ, ఒకసారి ఆలోచించరా, ఆడపిల్లైతే ఏం రా, తను నీ రక్తం పంచుకుని పుట్టిన బిడ్డరా, వదిలేయడానికి మనసు ఎలా వచ్చిందిరా నీకు?
రే నువ్వెన్నేం చెప్పు, నా కూతురు వద్దు, నా కొడుకే కావాలి, సరేనా?
సరేరా, ఇప్పుడు నీ కూతురు పుట్టిందని వదిలేస్తున్నావు, నెక్స్ట్ నీ కొడుకు పుడతాడని గ్యారంటీ ఉందా?
రే నా కూతురు నా ఇష్టం, నువ్వెవరో చెప్పడానికి. ఈ విషయం ఎక్కడ బయట పెట్టావో ఫ్రెండ్ అని కూడా చూడు.
ఛా, మీలాంటి వాళ్ళు మారర్రా.
పదరా పదా పదా తొందరగా.
అయ్యో ఎవరి పాప ఎక్కడుంది?
అయ్యో ఏంటి పాప ఏడుస్తుంది? ఈ చుట్టుపక్కల కూడా ఎవరు లేరేంటి? అక్క ఈ పాప ఎవరో మీకు తెలుసా? ఏమక్క నాకు తెలీదు.
ఛా, ఏం మనుషులు ఉన్నారా? ఆడపిల్ల అంటే ఎందుకు అంత భారం అనుకుంటున్నారు? ఈ పాప చూడడానికి చాలా బాగుంది, నేనే తీసుకెళ్లి నేనే పెంచుకుంటా. కన్నయ్య చూడు, నీకు ఒక చెల్లిని దేవుడిచ్చిండు.
పాప ఇక్కడే ఉండాలి, ఎక్కడికి వెళ్ళి ఉంటది? అక్క, ఈ పాప మీకు ఎక్కడ దొరికింది అక్క?
ఈ పాపను అక్కడ ఎవరో వదిలేశారు బాబు, అందుకే నేను తీసుకెళ్తున్నాను.
అక్క, ఆ పాప మా ఫ్రెండ్ వాళ్ళ కూతురే అక్క.
సరే బాబు, అయినా మీ ఫ్రెండ్ ఎందుకు వదిలేసింది ఈ పాపని?
అక్క, వాడు కొడుకు కావాలంట అక్క, అందుకే కూతుర్ని ఇలా వదిలేసి వెళ్ళిపోయాడు.
అవునా, సరే నేను వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళు.
రే ఆనంద్, రారా బయటికి.
రే ఈ పాపను వదిలేసింది నువ్వేనారా?
ఆ నేనే. అయితే ఏంటి ఇప్పుడు?
ఆడపిల్ల అయితే వదిలేస్తారు.
కొడతావేంటి?
రే ఒకటి గుర్తు పెట్టుకో, నువ్వు కూడా ఒక తల్లి కడుపున పుట్టింది, ఆ తల్లి కూడా ఒక ఆడదేరా. రే నిన్ను పెంచడానికి ఒక ఆడది కావాలి, నీతో తిరగడానికి ఒక గర్ల్ ఫ్రెండ్ కావాలి, నీతో సంసారం చేయడానికి ఒక ఆడది కావాలి, కానీ నీకు ఆడపిల్ల మాత్రం వద్దు. సరే వీరితో చేయి కాపురం.
సారీ అక్క, తప్పైపోయింది అక్క.
Even God must be born from mother's womb. చివరికి దేవుడైనా తల్లి కడుపునే పుట్టాలి. అలాంటి ఆడపిల్లను కనాలంటే క్యాల్కులేషన్.